నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ క్రమంగా బలపడుతోంది. గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో కదులుతున్న ఈ తుఫాన్ రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. ఇది ప్రస్తుతం కాకినాడకు ఆరు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందన్నారు. తీరం వెంబడి గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉందన్నారు. వాతావరణం ప్రశాంతంగా ఉందని ప్రజలు అశ్రద్ధ చేయకుండా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ క్రమంగా బలపడుతోంది. గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో కదులుతున్న ఈ తుఫాన్ రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. ఇది ప్రస్తుతం కాకినాడకు ఆరు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందన్నారు. తీరం వెంబడి గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. వాతావరణం ప్రశాంతంగా ఉందని ప్రజలు అశ్రద్ధ చేయకుండా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.